పోయిన సంవత్సరం ఇదే సమయంలో ఇంతే వెయ్యి మందిని కూర్చుండి ఒక గట్టి నినాదం ఇచ్చాము. మంచి మనసుతో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజలందరికీ అందుబాటులోకి తెచ్చినందుకు ఒక్కసారి ప్రభుత్వానికి చప్పట్లతో కృతజ్ఞతలు. ఇప్పుడు మళ్ళీ రెండు కొత్త డిమాండ్స్ రెండు కొత్త డిమాండ్స్ ని ప్రభుత్వం చెవిలో వేయాల్సిందిగా మీడియా ద్వారా, మీ అందరి సోషల్ మీడియా ద్వారా కోరుతున్నాం. ఒకటి, కుల నిర్మూలన కోసం కుల నిర్మూలన కోసం ప్రభుత్వాలు తమ శ్వేతపత్రాన్ని విడుదల చేయాలి. కులం పేరుతో సంఘటన జరిగితే ఖండిస్తున్నారు, ఎన్కౌంటర్ చేస్తున్నారు, జైల్లో పెడుతున్నారు, శిక్షిస్తున్నారు, దండగేస్తున్నారు, ఆ కుటుంబానికి లక్షల లక్షలు సాయం చేస్తున్నారు, ప్రభుత్వ ఉద్యోగం ఇస్తున్నారు, వాళ్ళకు అవసరమైతే ఇందిరమ్మ ఇల్లు లేదా కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇస్తారు. ఇల్లులతో కుల నిర్మూలన జరగదు, ఫ్లాట్లతో కుల నిర్మూలన జరగదు, అలాగే మీరిచ్చే లక్షలతో కుల నిర్మూలన జరగదు. ప్రభుత్వాలు చిత్తశుద్ధితో కుల నిర్మూలనకు అన్ని పార్టీలు తమ కార్యాచరణను ప్రకటించాలని MNS తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటి నుంచే నిన్ననే తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ గ్రామం అయితే కుల నిర్మూలన కోసం పాటుపడుతుందో ఆ గ్రామానికి పది లక్షల రూపాయలు ప్రకటించింది. అంతకుముందు కరుణానిధి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కులాలు మతాలు సంబంధం లేని పెరియారు పురలను నిర్మించి ఒక్కో గ్రామానికి వంద కోట్లు ఖర్చు పెట్టి కులాంతర వివాహితులకి ప్రత్యేక గ్రామాలే నిర్మించారు. కాబట్టి ఇప్పుడు మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం, రేపు డిమాండ్ చేస్తాం, అవసరమైతే అనేక రూపాలలో ప్రభుత్వానికి తెలియజేస్తాం. కులాంతర పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళకి పది లక్షల రూపాయలు ప్రభుత్వమే అందించాలి. దరఖాస్తు చేసుకున్న పెళ్లి జంటలకి ప్రభుత్వమే దగ్గరుండి పెళ్లిళ్ళు జరిపించాలి. ఒక పోలీసు ఉన్నతాధికారి, ఐపీఎస్ అధికారి, ఒక పాలనాధికారి, ఒక ఐఏఎస్ అధికారి, ఒక న్యాయ వ్యవస్థలో జడ్జి స్థాయిలో ఉన్న వ్యక్తి, ముగ్గురితో ప్రతి జిల్లాకు ఒక కమిటీ వేసి ఎవరైనా మేజర్ అయిన వాళ్ళు కులాంతర పెళ్లి మతాంతర పెళ్లి చేసుకుంటానని దరఖాస్తు చేస్తే రహస్యంగా పరిశీలించి వాళ్ళపై నేర కేసులు ఉన్నాయా, ఇంతకుముందే పెళ్ళైందా, ఇది దొంగ పెళ్ళా, ఇలా రకరకాల విషయాలు తెలుసుకొని ఆ జంటకి ఒక అపాయింటెడ్ డేట్ ప్రతి నెలలో ఒక రోజు ఇచ్చి సోమవారం ఏ విధంగా అయితే ప్రజా దర్బార్ నిర్వహిస్తారో అట్లనే ప్రతి నెల మొదటి సోమవారం కానీ లేదా మొదటి ఆదివారం కానీ కులాంతర మతాంతర పెళ్లిలో జడ్జి, కలెక్టర్, ఎస్పీలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు ఒక కులాంతర పెళ్లి చేసుకుంటే మాల బంటిని చంపేసి ఆనందిస్తాడా ఒక గౌడ సోదరుడు? నిన్నటికి నిన్న ఒక పోలీస్ ఆఫీసరు కులాంతర పెళ్లి చేసుకుంటే వాళ్ళ సొంత తమ్ముళ్ళు అన్నలే వచ్చి వాళ్ళ చెల్లెల్ని అక్కని చంపుతారా? ఈరోజు కులాంతర పెళ్లి చేసుకుంటా ఉండే వాళ్ళ ఫోటోలు దిష్టి బొమ్మలాగా రిజిస్టర్ ఆఫీసర్లో పెట్టి నెల రోజులు అందరికీ చూపించి ఈలోపు వాళ్లకు భద్రత లేకుండా చేస్తారా? ఇది పనికి మాలిన పద్ధతి. ఈ రోజు బోర్డు పెట్టి రేపు కోట్లు ఎగదొబ్బి విదేశాలకు వెళ్లిపోయే ఎదలకు వందల వేల కోట్లు ఇస్తున్న ప్రభుత్వాలు, అలాగే ఇక్కడ ఉపాధి కల్పిస్తానని చెప్పి వందల వేల ఎకరాలు అపార్ట్మెంట్లు నిర్మించి పారిశ్రామిక అవసరాలకి, వ్యక్తిగత విలాసాలకు వాడుతున్న వాళ్ళకి వందల ఎకరాలు ఇస్తున్నప్పుడు ఈ హైదరాబాద్ పరిసరాల్లోనే ఒక వెయ్యి ఎకరాల స్థలాన్ని కేటాయించి కులాంతర వివాహం చేసుకున్న వాళ్ళకి అక్కడ ఐదు గుంటల స్థలాన్ని ఇచ్చి సగౌరవంగా బతికే అవకాశాన్ని కల్పించాలి. కాబట్టి కులం పేరుతో సంఘటన జరిగినప్పుడు కొంగ జపం చేయడము, నంగనాచి దొంగ ముచ్చట్లు చెప్పడము, తూతు మంత్రపు పరిష్కారము కాకుండా ఈ దేశాన్ని పట్టి పీడిస్తున్న కుల నిర్మూలనకు ప్రభుత్వము, రేపు ప్రతిపక్షము, రేపు అన్ని పార్టీలు ఆయా మేనిఫెస్టోల్లో కుల నిర్మూలనకు ఏం చేస్తారో ప్రకటించాకే ప్రజల్లోకి వచ్చేలాగా మనం పోరాడదాం మిత్రులారా. పోరాడదామా? ఎస్. ఇప్పుడు రెండో అంశం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవిత పాఠ్యాంశాన్ని అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు పర్ఫెక్ట్ గా చదివేలాగా పాఠ్యాంశంగా పెట్టాలి. ఈరోజు ఒక ధర్మానికి, ఒక మతానికి సంబంధించిన రామాయణాన్ని పదో తరగతి ఉపవాచకంగా పెట్టి ముస్లింలు, క్రైస్తవులు చదవనవసరం లేదని చెబుతున్నారు. అందరూ చదవదగ్గ వ్యక్తి, తెలుసుకోదగ్గ వ్యక్తి, అన్ని మతాలు కాళ్లకు దండం పెట్టాల్సినటువంటి అర్హత ఉన్న ఏకైక వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. ఒక బీసీ కడుపులో పుట్టిన పిల్లలకైనా, ఓసీ కడుపులో పుట్టిన పిల్లలకైనా, మంత్రులు, ఎమ్మెల్యేలైనా, ఐఏఎస్, ఐపీఎస్లైనా, కార్మికులైనా, కర్షకులైనా వాళ్ళ కడుపులో పుట్టే పిల్లలకి ఇదిగో వ్యక్తిత్వం అంటే బాబాసాహెబ్లా ఉండాలని వాళ్ళ పిల్లలకు చెప్పాలి. చదువు అంటే ఈయనలాగా చదవాలని చెప్పాలి, బతుకంటే ఈయనలాగా బతుకుమని చెప్పాలి, ఈయనలాగా ఖండాంతరాలకు నీ ఖ్యాతి విస్తరించాలని కోరుకోవాలి. కాబట్టి ఒక మతానికి సంబంధించిందో, ఒక ధర్మానికి సంబంధించిందో, ఒక సంకుచిత భావంతో లేదా ఒక కల్పితంతో లేదా ఒక ఊహతో, ఒక నమ్మకంతో వాళ్ళ ధర్మంలో భాగాన్ని అందరి ముందు రుద్దకుండా పాఠ్యాంశంగా బాబాసాహెబ్ అంబేద్కర్ జీవితాన్ని పెట్టాలని మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నుంచి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ తెలుగు ప్రభుత్వాలని కోరుతా ఉన్నాము.